Hi friends, welcome back to our channel. So ఇక్కడ చూడండి, మా పాప అయితే ఇక్కడ ఎగ్ రైస్ అయితే చేస్తుందన్నమాట. ఇంకా పిల్లలకి త్రీ డేస్ హాలిడేస్ ఉన్నాయి కదా, సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే మా పాపనే చేస్తుంది. చూద్దాం ఎలా ఉంటుందో. బాగానే ఉంటుంది, పర్వాలేదు, బాగానే కుకింగ్ కూడా చేస్తుంది అనమాట. కుకింగ్లో కూడా ఇంట్రెస్ట్ పెడుతుంది కొద్దిగా. ఇక్కడ చూడండి, మా బాబు అయితే త్రీ డేస్ హాలిడేస్ కదా, ఇంకా ఫుల్ ఎంజాయ్ అనమాట. టీవీ రిమోట్ అస్సలు వదలడు, ఇంకా చేతిలో పట్టుకునే ఉంటాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి మెషిన్ పెట్టేశానండి. సో స్టిచ్చింగ్ అనేది ఉందన్నమాట, స్టిచ్ చేయాలి బట్టలు అయితే. ఇంకా ఇక్కడ పెట్టేశాను. ఇంకా ఇక్కడ చూడండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే ఈ మిషన్ పెట్టేసుకుంటాను అనమాట. ఓన్లీ ఇంకా జిగ్జాగ్ తీసుకున్నానని చెప్పాను కదా, సో ఓన్లీ హెడ్ ఒక్కటి తీసుకున్నాను అనమాట. ఇంకా స్టిచ్చింగ్ చేసేది అంటే కుట్టేది మొత్తం డ్రెస్ ఫినిష్ అయిన తర్వాత అది ఆ హెడ్ తీసి హెడ్ అయితే పెట్టేసుకుంటాను. ఇలా టూ ఇన్ వన్లా అయితే యూస్ చేస్తున్నాను అనమాట నేను. ఇంకా కొంతమంది అయితే మిషన్ మోటార్ పెట్టించుకునేటప్పుడు ఈ మోటార్ని ఇక్కడ అయితే ఫిక్స్ చేపిస్తారు కదండి. సో అలా చేయడం వల్ల మనం ఈ హెడ్ అయితే చేంజ్ చేసుకోవడానికి రాదనమాట. ఇలా పెట్టించుకున్నాం అనుకోండి, మనం టూ ఇన్ వన్ లాగా అయితే యూస్ చేయొచ్చు. ఒకసారి స్టిచ్చింగ్ మిషన్, అలాగే లేదంటే ఇలా జిగ్జాగ్ మిషన్ ఇది తీసి అది పెట్టేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, మా పిల్లలు అయితే నా పేరు ఇక్కడ రాసేశారు.